Hi friends, welcome back to Pranathi YouTube vlogs. ఈరోజు అయితే నేను మా పిల్లల కోసం వడలు చేశానండి. అది ఎలా తయారు చేశానో చూపిస్తాను చూడండి. దీనికోసం నేను నానబెట్టిన పచ్చిశనగపప్పుని గ్రైండ్ చేసి తీసుకున్నాను. కచ్చా పచ్చగా గ్రైండ్ చేసుకోవాలండి. అలానే ఇంగ్రీడియంట్స్ వచ్చేసి చూడండి. కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు, కొత్తిమీర, పుదీనా, గ్రీన్ చిల్లీస్, జింజర్ తీసుకున్నానండి. ఆ ఇంగ్రీడియంట్స్ని ఒకటి తర్వాత ఒకటిగా ముందుగానే గ్రైండ్ చేసి పెట్టుకున్న పిండికి యాడ్ చేయాలండి. ఇక్కడ మీరు కావాలంటే క్యారెట్ తురుము, బీట్రూట్ తురుము, అలానే జీలకర్ర కూడా వేసుకోవచ్చండి. మీరు పిల్లల కోసం చేస్తున్నట్టయితే గ్రీన్ చిల్లీస్ స్కిప్ చేసి కొంచెం అంత కారం వేసుకోవచ్చు. ఆ ఇంగ్రీడియంట్స్ అన్ని పిండిలో బాగా కలిసేలాగా మిక్స్ చేయాలి. అలానే సరిపడే ఉప్పు కూడా వేసుకోవాలండి. ఆ క్లిప్ అయితే మిస్ అయింది, అందుకే నేను మీకు చూపించట్లేదు. ఈ వడ మీకు క్రిస్పీగా రావాలంటే ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకుంటే బాగా వస్తాయండి. ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసి డీప్ ఫ్రైకి సరిపడా నూనె తీసుకోవాలండి. నూనె వేడయిందో లేదో ఇలా పిండి కొంచెం వేసి చెక్ చేసుకోవాలి. అది పైకి తేలాడుతూ వస్తుందంటే నూనె వేడైనట్టేనండి. ఆ తర్వాత పిండిని చిన్న బాల్ సైజ్ అంత తీసుకొని మనకి కావలసిన షేప్లో ప్రెస్ చేయాలండి. మరీ అంత పల్చగా కాకుండా కొంచెం మందంగానే ప్రెస్ చేయాలి. ఆ తర్వాత నూనెలో వేసేయటమేనండి. ఇలా నేను చూపించిన విధంగా వేసుకోవాలి. ఇలా ప్రెస్ చేసి వేయటం మినపగారె కన్నా ఈజీగా ఉంటుందండి. కొత్తగా చేసే వాళ్ళు కూడా ఈజీగా చేసేయచ్చు. అయితే ఈ పిండిని మనం గ్రైండ్ చేసేటప్పుడు వాటర్ లేకుండా గ్రైండ్ చేయాలండి. అప్పుడే మనకి ఈజీగా ఉంటుంది ప్రెస్ చేయడానికి. పిండి లూజ్ లూజ్గా ఉండొద్దు, కొంచెం అంత గట్టిగా ఉంటే మనకి ఈజీగా వస్తాయి. ఆ క్లిప్ కూడా నేను షూట్ చేశాను, బట్ మిస్ అయిందండి, అందుకే నేను మీకు చూపించట్లేదు. వీటిని లో ఫ్లేమ్లో మాత్రమే డీప్ ఫ్రై చేయాలండి. అలా చేయడం వల్ల మంచిగా ఉడుకుతాయి. గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత ప్లేట్లోకి సర్వ్ చేసుకోవటమేనండి. చాలా టేస్టీగా ఉంటుంది. మినపగారె కన్నా కూడా క్రిస్పీగా వస్తాయి. మా ఇంట్లో అందరము మినపగారె కన్నా కూడా వీటిని ఇష్టంగా తింటాము. అప్పటికప్పుడే చాలా ఈజీగా చేసుకోవచ్చండి. హెల్దీ రెసిపీ కూడా. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like my videos. Thanks for watching. Please support our channel.